నమస్తే అండి, నేను మీ వందన. ఈరోజు నేను ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యి చేసుకున్నాను. ఇది పిల్లల ఆరోగ్యానికి కానీ మనకు కానీ చాలా మంచిది. దీన్ని ఎలా చేసుకోవాలన్నది నేను చూపిస్తున్నాను. కాచి పాలు పక్కన పెట్టేస్తాం కదా, అలా పెట్టేసిన తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. పెట్టుకుంటే ఒక 2 అవర్స్ లేదా 3 అవర్స్ తర్వాత ఇలా మీగడంతా మీదికి తేరిపోతుంది. మీరు ప్యూర్ మిల్క్ తీసుకుంటేనే ఇలా మీగడ వస్తుందండి. టోన్ మిల్క్కి రాదు. వాళ్ళ ఆల్రెడీ మీగడంతా తీసేసే మనకు అమ్ముతుంటారు కాబట్టి మీకు పోతపాలు దొరికితే మాత్రం అంతకంటే అదృష్టం ఉండదు. పోతపాలు నుంచి మీగడ మంచిగా వస్తుంది. అలాగే పోతపాలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా తీసుకున్న తర్వాత నేను 15 రోజులు 20 రోజులు అలా ఈ గిన్నెలో వేసి పెట్టుకుంటాను. తర్వాత నెయ్యి చేసే ముందు రోజు కొద్దిగా పెరుగు తోడు నేను ఈ మీగడలో కలిపేసి రాత్రంతా దాన్ని బయట పెట్టేసుకున్నానండి. అలా పెట్టుకున్న తర్వాత చూసారా ఎంత చిక్కగా ఉంది, తోడుకుందనమాట ఇది పెరుగు. ఇప్పుడు దీన్ని ఒక మందంగా ఉన్న గిన్నెలో వేసుకుంటున్నానండి. అలా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా చల్లనీళ్ళు అలాగే కొద్దిగా ఐస్ ముక్కలు వేసుకుంటే మనకు మీగడ త్వరగా మీదికి వచ్చేస్తుందండి. అట్టు అంటారు కదా, అది రాకుండా ఉండడానికి ఇలా చేసుకోవడము. అలాగే మీగడ త్వరగా మనకు గడ్డ కట్టేస్తుంది. ఈ ప్రాసెస్ నేను చేసేటప్పుడు నా కొడుకు వచ్చి ఇలా చేస్తున్నాడు, తను నేను చేసిస్తాను మమ్మీ అని. మనకు మీగడ ఒక 10 నిమిషాలు ఇలా చిలకడం వల్ల వచ్చేస్తుంది. లేదంటే మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తో త్వరగా వచ్చేస్తుంది. లేదు ఇది కూడా కాదు అనుకుంటే గ్రైండర్ పాత్రలో మీరు ఈ మీగడనంతా వేసేసుకుని కొద్దిగా చల్లనీళ్ళు లేదా ఐస్ ముక్కలు కూడా వేసేసి ఒక 2 సార్లు తిప్పేస్తే మీగడంతా పైకి తేలుతుందండి. అప్పుడు దాన్ని తీసి సపరేట్గా పెట్టుకున్నాను నేను. ఇదంతా చేయడానికి ఒక 10 మినిట్స్ అయితే పట్టింది. తర్వాత దాంట్లో ఉన్న నీళ్లను మనము చల్ల మిరపకాయలు వేయడానికి వాడుకోవచ్చు, లేదంటే నచ్చకపోతే డిస్కార్డ్ చేసేయచ్చండి. ఇప్పుడు అదే గిన్నెలో నేను తీసి పెట్టుకున్న మీగడనంతా వేసి లో ఫ్లేమ్లో ఇలా తిప్పుతూ చేసుకుంటున్నాను నెయ్యిలాగా రావడానికి. ఈ ప్రాసెస్ని లో ఫ్లేమ్లో చేసుకుంటే మనకు మంచిగా నెయ్యి వస్తుందండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే అడుగున అంతా మాడిపోతుంది. అలా కాకుండా ఉండడానికి లో ఫ్లేమ్లో చేసుకుంటే చాలా మంచిది. పిల్లల ఆరోగ్యానికైతే నెయ్యి చాలా మంచిదనమాట. ఇది మంచి వాసన రావడానికి నేను దీంట్లో ఒక తమలపాకు అలాగే కొంచెం 2 లేదా 3 ఆకుల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల వాసన మంచిగా వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇదంతా రంగు మారిన తర్వాత చూసారా ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పెట్టుకున్నానండి. కొద్దిగా చల్లారిన తర్వాత నేను దీన్ని ఒక గ్లాస్ జార్లో వేసుకుంటున్నాను. లేదు అంటే ఒక స్టీల్ క్యాన్లో కూడా మీరు వేసేసుకోవచ్చు. నేను నెయ్యి వడకట్టడానికి సపరేట్గా ఈ టీ స్టెయినర్ని వాడుతుంటానండి. ఓన్లీ నెయ్యి మాత్రమే పోస్తుంటాను దీంట్లో. మీరు టీ చేసిన తర్వాత నెయ్యి పోస్తే మాత్రం వాసన వస్తుందండి నెయ్యి. అలా కాకుండా ఉండడానికి ఓన్లీ నెయ్యి మాత్రమే సపరేట్గా వాడుకోండి. ఇప్పుడు దీన్ని నెయ్యి కిందికి వడకట్టడానికి ఇలా చుక్కలు చుక్కలుగా వస్తుంది చూసారా. ఇలా రావడానికి కంప్లీట్గా నెయ్యి కిందికి వడకట్టడానికి ఒక 5 నిమిషాల తర్వాత నేను దీన్ని తీసేసి నెయ్యిలో ఒక 2 గింజల కల్లుప్పు వేసుకుంటున్నానండి. అలా వేసుకోవడం వల్ల నెయ్యి మనం మూత పెట్టి పెట్టేస్తాం కదా, గిన్నెకి కానీ లేదా జార్కి కానీ వాసన రాకుండా ఉంటుందండి. అలాగే ముక్క వాసన అంటారు కదా, అలా రాకుండా ఉండడానికి ఇది వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు స్వచ్ఛమైన నెయ్యి రెడీ అయిపోయింది. అది కూడా మన ఇంట్లోనే చేసుకోవడం, మన చేత్తో మనం చేసి మన పిల్లలకు పెట్టడం చాలా మంచిది. బయట కొద్దిగా కల్తీ జరుగుతుంది, అన్నీ అని కాకపోయినా కొద్దిగా అయితే కల్తీ జరుగుతుందండి. అలా జరగకుండా మనం ఇంట్లోనే వేసేసుకోవచ్చు. పప్పు నెయ్యి, మామిడికాయ పచ్చడ నెయ్యి, ఇలా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎంతమందికి ఈ కాంబినేషన్స్ ఇష్టము అన్నది కమెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అన్నది కూడా నాకు కమెంట్ చేయండి. Thanks for watching.